Hello guys, welcome back to our channel. ఈరోజు పైడిపాలెం రిజర్వాయర్ను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మనము ఈ రూట్ వచ్చేసి మల్లేల లావనూరు అనమాట. ప్రజెంట్ మనం ఉన్నాము లావనూరులో. ఇక్కడి నుంచి ఈ రూట్ లావనూరు నుంచి మలయాళకి వెళ్తుంది అనమాట. సో ఈ లావనూరు దాటిన నెక్స్ట్ ఊరే పైడిపాలెం అనమాట. ఇక్కడ డ్యామ్కి వస్తుంది రూటు. ఇది మనకు లావనూరు టు పైడిపాలెం రిజర్వాయర్కు అప్రాక్స్గా సిక్స్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్లో ఉంటుంది. సో మనం వెళ్తూ అయితే మాట్లాడుకుందాం గురించి నేను మీతో ఇప్పుడు చెప్తాను ఈ వీడియోలో. సో ఇది వచ్చేసి కడప డిస్టిక్ ఆర్ఎస్ కొండాపురం మండల్ లావనూరు. లావనూరు నుంచి ఇదైతే చాలా దగ్గర ఉంటుందన్నమాట. లావనూరు నుంచి మనకు ఒక సిక్స్ కిలోమీటర్స్ అయితే ఈ డ్యామ్ ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఒక బోర్డు, ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగాలి. ఇక్కడ నాదాశ్రమం ఉంది కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగాలి. లెఫ్ట్ తిరిగితే ఇంకా మనకి కనిపిస్తుంది కదా పైన కొండ, కొండలా కనిపిస్తుంది కదా, అదే అన్నమాట డ్యామ్. అదంతా ఆనకట్ట చూడండి. సో నైట్ అయ్యేసరికి ఇక్కడ ఈ లైట్స్ ఉన్నాయి కదా పోల్కు, ఇవన్నీ వేస్తారన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, లెఫ్ట్ తీసుకోవాలి. ఇంకా మనకి సిమెంట్ రోడ్డు ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు ఉంటుందన్నమాట. డ్యామ్ వరకు ఉంటుంది ఈ సిమెంట్ రోడ్డు. నైట్ టైమ్స్ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ వరకు అయితే ఈ ప్లేస్లో ఎక్సలెంట్గా స్టే చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ పెద్ద టర్న్ ఉంటుంది, ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. రైట్ తీసుకుందాం. చూసారు కదా చాలా టర్న్ ఉంది. ఈ నుంచి పైకి వెళ్ళిపోవాలి. ఈ కెపాసిటీ వచ్చేసి పైడిపాలెం రిజర్వాయర్ మనకు సిక్స్ టీఎంసీస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు వెనకాల కనిపిస్తున్నాయి కదా రెండు పెద్ద ఏమంటారు పైపులు, దాంట్లోంచి వాటర్ వస్తాయి. నేను మీకు మొత్తం చూపిస్తాను, టాప్ టు బాటమ్ వరకు మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఫైనల్లీ మనమైతే పైడిపాలెం రిజర్వాయర్ దగ్గరికి అయితే వచ్చాం.
సో ఇది పైనుంచి డ్యామ్ పై నుంచి చూస్తే వ్యూ అయితే కింద ఇలా కనిపిస్తుంది. మనమైతే ఈ సిమెంట్ రోడ్ నుంచి పైకి వచ్చాం అనమాట. సో చూడండి, పైనుంచి చూస్తే ఈ విధంగా వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో అంత గ్రీనరీతో, సో చూ చూసేయండి ఒక్కసారి, చాలా బాగుంటుంది.
చూడండి. సో ఈ డ్యామ్ లోపల ఒక రెండు ఊర్లు అయితే ఉన్నాయంట, అవి ఖాళీ చేసి అక్కడ కట్టారు. సో ఇప్పుడైతే మనం డ్యామ్ పైప్స్ దగ్గరికి అయితే వెళ్దాం. సో వాటర్ ఎక్కడి నుంచి వస్తుందంటే మనకు ఆర్ఎస్ కొండాపురం నుంచి అయితే ఈ డ్యామ్కు నీళ్ళు అయితే వస్తాయన్నమాట. మా లక్ ఏంటంటే మేము వచ్చినప్పుడే వీళ్ళు బాగా వదిలారనమాట నీళ్ళు. సో మీకు అక్కడ గేట్స్ మాదిరి కనిపిస్తుంది కదా. సో ఇది పైడిపాలెం డ్యాం. సో ఇప్పుడైతే ఇక్కడ ఫెన్సింగ్ వేసారు చూడండి, ఇక్కడ ఇక్కడైతే వాటర్ వస్తాయన్నమాట పైప్ నుంచి. సో సౌండ్ వినండి ఎంత ఫోర్స్గా అయితే వాటర్ వస్తున్నాయో. సో చూసారు కదా, ఈ విధంగా అయితే వాటర్ వస్తాయన్నమాట. ఈ కొండల్లోంచి వెళ్ళి అక్కడ డ్యామ్లోకి అయితే కలుస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.